ఫిబ్రవరి నెల ఆకాశంలో గ్రహగతులలో భారీ మార్పులకు వేదిక కానుంది. గ్రహాలకు రాజైన సూర్యుడు, బుద్ధికారకుడు బుధుడు, సుఖ సంతోషాల ప్రదాత శుక్రుడు. ఈ మూడు ప్రధాన గ్రహాలు ఒకేసారి కుంభరాశిలో కొలువుదీరనున్నాయి. ఈ అరుదైన కలయిక వల్ల అత్యంత శక్తివంతమైన త్రిగ్రాహి యోగం ఏర్పడబోతోంది. దీని ప్రభావంతో కొన్ని రాశుల వారి అదృష్టం ఒక్కసారిగా మలుపు తిరగనుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అదృష్టం వరించబోయే రాశులు ఇవే. 1. మేష రాశి. ఈ రాజయోగం మేష రాశి వారికి ఆదాయ పరంగా అద్భుతమైన మార్పులను తెస్తుంది. ఊహించని మార్గాల నుంచి ధనలాభం కలుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గి పనుల్లో పురోగతి కనిపిస్తుంది. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. 2. వృషభ రాశి. ప్రభుత్వ ఉద్యోగులకు ఈ సమయం అత్యంత అనుకూలం. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి. గతంలో పెండింగ్లో ఉన్న పనులు వేగంగా పూర్తవుతాయి. 3. మిథున రాశి. మిథున రాశి వారికి ఫిబ్రవరి నెల అదృష్ట ద్వారాలను తెరుస్తుంది. కొత్త ఆస్తుల కొనుగోలు ద్వారా లాభాలు పొందుతారు. విదేశీ ప్రయాణాల కోసం ఎదురుచూస్తున్న వారికి ఆటంకాలు తొలగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. 4. ధనుస్సు రాశి. వ్యాపారస్తులకు ఇది గోల్డెన్ పీరియడ్. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారికి ప్రమోషన్ లేదా హోదా పెరిగే ఛాన్స్ ఉంది. పాత పెట్టుబడుల నుంచి భారీగా రిటర్న్స్ అందుతాయి. 5. కుంభరాశి. ఈ త్రిగ్రాహి యోగం కుంభరాశిలోనే ఏర్పడుతుండటంతో వీరికి విశేష లాభాలు కలగనున్నాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. ప్రేమ మరియు వైవాహిక జీవితం సుఖసంతోషాలతో నిండిపోతుంది. మొత్తానికి ఫిబ్రవరిలో ఏర్పడే ఈ త్రిగ్రాహి రాజయోగం వల్ల ఈ 5 రాసుల వారు ఆర్థికంగా నిలదొక్కుకోవడమే కాకుండా దీర్ఘకాలిక సమస్యల నుంచి విముక్తి పొందనున్నారు.